Hi friends, welcome to Rishi creations. Friends, మరి శ్రీ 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 వేణుగోపాల స్వామి కళ్యాణ మహోత్సవానికి సంబంధించి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం చెల్మిల్ల మరియు కిష్టారెడ్డిపేట గ్రామంలో వెలసినటువంటి శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మరి ఈరోజు వచ్చేసి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అయితే నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి కూడా అధిక మొత్తంలో చెల్మిల్ల మరియు కిష్టారెడ్డిపేట గ్రామం మరియు పెబ్బేరు నుండి కూడా యొక్క భక్తాదులు వచ్చి మరి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో మరి పాల్గొని మరి యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అయితే మరి విజయవంతంగా అయితే మరి పూర్తి చేయడం జరిగింది. మరి అదే విధంగానే శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి వచ్చినటువంటి భక్తాదులు అందరూ వచ్చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మరి విజయవంతంగా అయితే పూర్తి చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మరి అదే విధంగానే రేపు వచ్చేసి స్వామివారి రథోత్సవం అయితే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రేపు కూడా మరి ఇదే విధంగా మరి అధిక మొత్తంలో భక్తాదులు వచ్చి మరి యొక్క కార్యక్రమాన్ని కూడా మరి పూర్తి చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదే విధంగానే మరి అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది రేపు. మరి స్వామివారి రథోత్సవానికి అధిక మొత్తంలో భక్తాదులు రావాలని మరి దేవాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో మరి కోరడం అవుతుంది ఫ్రెండ్స్. మరి అదేవిధంగానే రేపు కూడా మన యూట్యూబ్ ఛానల్ నుండి మరి స్వామివారి రథోత్సవం కార్యక్రమం కూడా లైవ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి చూడడానికి వీలు కానిటువంటి భక్తాదులందరూ మరి మన ఛానల్ నుండి కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా వీక్షించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే మీకు ఆ వీడియో కూడా మరి నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. మరి ఈరోజు వచ్చేసి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని మరియు ఒక స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని కూడా మరి ఎంతో మంచిగా నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి రేపు కూడా ఇదే విధంగా అందరూ పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి రేపు నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్.